నమస్తే అందరికీ. I'm Chandrasekhar. చాలా వరకు చాలామందిని తక్కువ, ఎగతాళి, అవహేళన చేస్తారు. అదే విధానంలో ఒక పొలము రైతు పండించాలంటే పొలము సారవంతమైన భూమైనా ఉండాలి, లేదంటే పొలము ఎన్ని కష్టాలు నష్టాలు ఎన్ని విధాలుగా రైతు ఆ పొలాన్ని సేద్యం చేసి దుక్కి దున్ని రకరకాలుగా పంటలు పండించాలన్నా కూడా ఒకసారి ఆ భూమి పండలేదు. ఎందుకంటే అది సౌడు నేలైనా ఉండొచ్చు, లేదంటే తేమ లేకపోవడం, ఇంకిపోవడంతోనైనా ఉండొచ్చు. పూర్తిగా కొన్ని భూములలో ఇసుకలాగా, రాయి ఇసుకలాగా ఏర్పాటై ఆ భూములు పండకపోవచ్చు. అయితే ఈ భూములకు ఎక్కడ కూడా గిట్టుబాటు ధర లేకపోవడం, ఎక్కడ కూడా ఏ రైతు కూడా ఇంకొక భూమిని ఈ రైతు అమ్మాలనుకుంటే ఇంకొక రైతు కొనలేకపోవడం, ఎక్కడ కూడా రైతులు పూర్తిగా అటువంటి భూములలో నష్టపోతారు. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎక్కడైతే పల్లె గ్రామాలలో పొలాలు ఉన్నాయో బాగా గమనించి ఎవరైతే రైతులు ఆ భూమి సాగు చేయలేకపోతున్నారో అలాంటి భూముల్నే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు తీసుకొని కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళ టెక్నాలజీ ఉపయోగించి ఆ భూములలో కొన్ని కొన్ని వేరే విదేశీ పంటలు వేసి పండించి రుజువు చూపించి ఆ భూములు ఈ విధంగా లెక్కచారంలో ఉంటాయి అని వేరే వ్యక్తులకు కనుమెల్పే విధంగా ఆ భూములు సారవంత భూములుగా చేస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారి కొనుగోలు, అమ్మడం, తీసుకోవడం, తీసుకోవడం, అమ్మడం వాళ్ళ వ్యాపారం. అయినా కూడా వాళ్ళ వ్యాపారం ఎంత ఉన్నా కూడా మాకు కూడా కొంత భూమి ఉండాలా అన్న ఆలోచన చేసి ఒక్కొక్క చోట ఒక్కొక్క బిట్టు దాదాపు అంటే 30 ఎకరాలు, 40 ఎకరాలు, 20 ఎకరాలు ఇలాంటి భూములు కొనుగోలు చేసుకున్నారు. అప్పుడు ఎవరైతే ఆ భూమి మీద మక్కువ చూపించారో, ఎవరైతే ఆ భూమిని తక్కువ చేశారో, ఎవరైతే ఆ భూమి ఏమి పండదు, ఇది బీడు పొలం, ఎక్కడ కూడా అవి నీళ్లు మొత్తం నీళ్ళే ఉంటాయి పొలంలో, ఏం పండవు అన్న ఎగతాళి చేసిన ఆ భూములే ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు ఒక పెద్ద దందాగా మారిపోయింది పూర్తిగా.
అంటే భూమి వాల్యుబుల్ ఏ విధంగా పెరుగుతుంది అనే దానికి ఈ మాటలు ఒక నిదర్శనం. వ్యక్తి ఏ విధంగా అయితే గిన తక్కువ అంచనా వేస్తాడు అన్న దానికి కూడా ఈ మాటలు, ఈ విధానాలు ఒక నిదర్శనం. కాబట్టి ఎక్కడైనా కానీ అప్కమింగ్ నినాదమే కాకుండా రాబోయే కాల పరిస్థితుల్లో ఏ రోజుకు ఏం జరుగుతుంది, ఏ రోజుకు ఏ విధానాలు ఉంటాయి, ఏ రోజు మనిషి ఈ రోజు ఉండేవాడు రేపు ఉంటాడా లేదా అనేది ఒకసారి గమనించండి బాగా.